అందరికీ ప్రైజ్ the lord. దేవుని వాక్యం ఈరోజు చదువుకుందాం. యెషయా 41 10వ వచనం, 10వ వచనం రెండవ మాట. భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. హల్లెలూయా. మా మధ్యలో చాలా మంది భయపడుతుంటారు, దిగులు పడుతుంటారు. కాబట్టి దేవుడు వాక్యం ద్వారా బలపరుచుతున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకోండి. యెషయా ప్రవక్తని దేవుడు ఎలా ధైర్యపరిచాడో, నడిపించాడో, అలాగే ఈరోజు మనకు కూడా నడిపిస్తాడు. ప్రార్థిస్తాం. అందరూ కన్ను మూసుకోండి. తండ్రి, నీకు స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాము ప్రభువా. ఈరోజు నీ వాక్యం ద్వారా మాట్లాడినావు. ఎంతమంది భయపడుతున్నారో, దిగులు పడుతున్నారో అందరికీ ధైర్యం ఇచ్చి, బలపరిచి, ఆశీర్వదించి నడిపించండి. యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. God bless you.